Hi hello friends, welcome to GBR Telugu channel. నేను మీ మంజుని. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఆ ఫేస్ ప్యాక్ వల్ల మనకి స్కిన్ బ్రైట్ ఇంకా షైన్ ఇంకా స్మూత్గా అవుతుంది. సో అయితే రండి, ఆ ఫేస్ ప్యాక్ వేసుకునే ముందు మనం ఏ విధంగా వేసుకోవాలనేది ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇక్కడ నేను ఒక టమాటాని తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను ఒక చిన్న పీస్ని కట్ చేసి తీసుకుంటాను. సో ఇదిగోండి, ఈ విధంగా నేను పీస్ తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన నేను సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ సాల్ట్ వల్ల మనకి ఉపయోగం ఏంటంటే మన ఫేస్ మీద చాలా వరకు డెడ్ సెల్స్ అనేటివి ఉంటాయి. సో దాన్ని రిమూవ్ చేసేసి డీప్గా క్లీన్ అనేది ఈ సాల్ట్ మనకి చేస్తుంది. అదేవిధంగా టమాటా మనకి సన్ ట్యాన్ నుంచి ఇంకా డార్క్ స్పాట్స్ నుంచి రిమూవ్ అనేది ఇస్తుంది. సో ఈ విధంగానే మనం ఒక 2-3 మినిట్స్ వరకు మన ఫేస్ మీద రఫ్ అనేది చేయాలి. చేత్తో కూడా కొంచెం స్మూత్గానే ఈ విధంగా రఫ్ అనేది చేయండి ఫేస్ మీద. ఎక్కువగా రుద్దకండి, ఎందుకంటే స్కిన్ మనకి రెడ్ అయిపోతుంది. సో ఇదిగోండి, ఇప్పుడు నేను హ్యాండ్ అనేది వాష్ చేసుకొచ్చాను. ఇక్కడ నేను ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేస్తున్నాను. దానికోసం ఒక బౌల్ని తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ అంతా కాఫీ పౌడర్ ఏదైనా తీసుకోండి, మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటుంది దాన్ని తీసుకోండి, కాఫీ పౌడర్. సో ఇప్పుడు దీంట్లో నేను ఒక స్పూన్ అంతా శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. శనగపిండి మనకి ఫేస్ మీద ఉన్న ఆయిల్ని అబ్జర్వ్ చేయడానికి మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు దీంట్లోనే నేను చిటికెడు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. పసుపు మనకి యాంటీబ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుంచి రక్షిస్తుంది. సో ఇప్పుడు దీంట్లోనే నేను ఒక స్పూన్ అంతా హనీని యాడ్ చేసుకుంటున్నాను. హనీ మనకి యాంటీ ఫంగస్ లాగా స్కిన్ పైన పనిచేస్తుంది. సో ఇప్పుడు దీంట్లోనే నేను ఒక స్పూన్ అంతా కర్డ్ని యాడ్ చేస్తున్నాను. పెరుగులో ఉన్న గుడ్ క్వాలిటీ ఏంటంటే దాంట్లో లాక్టిక్ యాసిడ్ అనేది ఉంటుంది. దీనివల్ల మనకి స్కిన్ బ్రైట్ అనేది అవుతుంది. సో అదేవిధంగా స్మూత్ అనేది కూడా అవుతుంది. ఇప్పుడు దీంట్లోనే నేను నిమ్మకాయని పిండుకుంటున్నాను. నిమ్మకాయ మనకి వైట్ హెడ్స్ ఇంకా బ్లాక్ హెడ్స్ నుంచి రిమూవ్ చేయడానికి మంచిగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు నిమ్మకాయ వద్దనుకుంటే దీని ప్లేస్లో మనం టమాటా ప్యూరిన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి అన్నీ మొత్తం ఈవెన్గా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. సో చాలా బెనిఫిట్ అండి, చాలా యూస్ఫుల్గా ఉన్న ఈ ఫేస్ ప్యాక్ అండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. స్మూత్ స్కిన్ ఇంకా బ్రైట్ స్కిన్ అనేది మీ సొంతం అవుతుంది. సో ఇదిగోండి, ఇక్కడ మనకి ఫేస్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను చేతి పైన అప్లై చేస్తున్నాను. సో ఆల్రెడీ నేను టమాటా సాల్ట్ని అప్లై చేసిన హ్యాండ్కే ఈ ఫేస్ ప్యాక్ని కూడా అప్లై చేస్తున్నాను. సో ఈవెన్గా మొత్తం అన్ని దగ్గర స్ప్రెడ్ అయ్యేలాగా మంచిగా దీన్ని అప్లై చేయండి.
సో ఫేస్ ప్యాక్ని మనం ఫేస్ పైన అప్లై చేసుకున్నాక కనీసం ఒక 15 మినిట్స్ అయినా మనం దాన్ని వదిలేయాలి మొత్తం డ్రై అయ్యే వరకు. సో ఇదిగోండి, మనకి టోటల్గా డ్రై అనేది అయిపోయింది. సో చూస్తున్నారా, చెయ్యి కూడా మనకి అంటుకుంటలేదు. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కొంచెం వాటర్ని మన ఫేస్ మీద అప్లై చేస్తూ ఈ విధంగా జెంటిల్గా మనం మసాజ్ అనేది చేయాలి ఫేస్ పైన. ఎందుకంటే దీంట్లో మనం శనగపిండిని యాడ్ చేసాం కదా, అది ఒక మంచి స్క్రబ్బర్లా కూడా మనకి పనిచేస్తుంది అన్నమాట. సో ఈ విధంగా స్లోగా మనం ఫేస్ పైన రఫ్ అనేది చేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ని మనం వీక్లీ 3-4 టైమ్స్ అయినా యూస్ చేయాలి. అప్పుడే మనకి బ్రైట్ ఇంకా స్మూత్ స్కిన్ అనేది అవుతుంది. సో ఒకేసారి ఎవరికైనా సరే అండి మనకి స్కిన్ బ్రైట్ అనేది అవ్వదు. కనీసం మనం లైట్గా బ్రైట్ ఉన్న వాళ్ళ స్కిన్ అయితే 15 డేస్లో రిజల్ట్ అనేది చూపిస్తుంది. సో కొంచెం డార్క్ స్కిన్ ఉన్న వాళ్ళకైతే 1 మంత్ వరకు రిజల్ట్ అనేది మంచిగా చూపిస్తుందండి. ఇది న్యాచురల్గా మనం కలర్ అనేది చేసుకుంటాం ఫేస్కి, దీంట్లో మనం ఏ కెమికల్స్ కూడా యాడ్ చేయలేదు. సో అందుకే కొంచెం టైం పడుతుంది. సో ఈ విధంగా నేను చేతి మీద మొత్తం రఫ్ చేసుకున్నాక దీన్ని వాటర్తో నేను వాష్ అనేది చేసేసుకుంటున్నాను. సో చూసారా ఎంత స్మూత్గా ఉందో స్కిన్ అనేది. అదేవిధంగా స్కిన్ కూడా షైనింగ్ అనేది ఉందండి. చాలా మంచి గుడ్ రిజల్ట్ అండి. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ప్యాక్ ఇది. సో మన స్కిన్ అనేది షైనీగా ఇంకా బ్రైట్గా అవుతుంది. అదేవిధంగా మనం 3-4 టైమ్స్ వీక్లీ యూస్ చేస్తే దీన్ని బ్రైట్ అనేది కూడా వస్తుంది. సో ఆ చేయికి ఈ చేయికి నేను డిఫరెన్స్ అనేది మీకు చూపిస్తాను. సో నేను లెఫ్ట్ హ్యాండ్కి అప్లై అనేది చేశాను. సో రైట్ హ్యాండ్కి ఇంకా లెఫ్ట్ హ్యాండ్కి మీరు తేడా అనేది చూస్తున్నారు కదా. సో లెఫ్ట్ హ్యాండ్ అనేది మనకి ఎంత స్మూత్గా షైనీగా ఉందో, సాఫ్ట్గా కూడా చాలా ఉందండి. ఆ ఫీలింగ్ నాకు తెలుస్తుంది. ఈ ప్యాక్ వల్ల మనకి ఇంకో గుడ్ క్వాలిటీ ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్స్ కూడా మనకి రిమూవ్ అనేది అయిపోతుంది. సో చాలా ఈజీగా మనకి ఏ విధంగా నెప్ లేకుండానే అన్వాంటెడ్ హెయిర్ అనేవి రిమూవ్ అయిపోతాయి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో షైనీగా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ ఫేస్ ప్యాక్ని ఒకసారి మీ ఇంట్లో మీరు ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇదిగోండి, ఏళ్ళ పైన ఇలాగ బ్లాక్ బ్లాక్గా ఉన్నాయి కదా. సో రెగ్యులర్ ఈ ప్యాక్ని యూజ్ చేసే వల్ల మనకి ఈ బ్లాక్నెస్ అనేది కూడా వెళ్ళిపోతుంది. ఈ ప్యాక్ని రిమూవ్ చేసేసాక కొంచెం ఫేస్ పైన అలోవెరా జెల్ని అప్లై చేసుకోండి.
సో చూసారా ఫ్రెండ్స్, మనం ఫేస్ ప్యాక్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది. సో మన వీక్లీ ఒక 4-3 టైమ్స్ మనం ఈ విధంగానే ఫేస్ ప్యాక్ని అప్లై చేసుకుంటే మనకి మంచి గుడ్ రిజల్ట్ అనేది వస్తుంది. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, అదేవిధంగా యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. ఉంటే కానీ ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.